అల్లకల్లోలం చేసిన వరద నుంచి విజయవాడ ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. అయితే వరద పోయింది, బురద మిగిలిందన్నట్లుగా మారింది సీన్. బురదలో విపరీతమైన దుర్వాసన ఉన్నా క్లీనింగ్ ప్రక్రియ మాత్రం ఆగడం లేదు. వేల మంది యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దిగినా అంతా కుదుటపడాలంటే ఇంకో వారం పట్టేటట్టు కనిపిస్తోంది. ఫైర్ ఇంజన్లతో నీటిని తీసుకొచ్చి రోడ్లను శుభ్రపరుస్తున్నారు. ఫైర్ ఇంజన్ల సాయంతో వేగంగా ఇళ్ల క్లీనింగ్ కూడా జరుగుతోంది. పూర్తిగా బురదమయమైన ఇళ్లను శుభ్రపరుస్తున్నారు. ఇంట్లో ఉన్న సామాన్లు, వస్తువులు, పుస్తకాలు, సర్టిఫికెట్లు అన్నీ ధ్వంసమయ్యాయి. ఇక జోరుగా శానిటేషన్ ప్రక్రియ కొనసాగుతోంది. రోడ్లపై పేరుకుపోయిన చెత్తను శుభ్రం చేస్తున్నారు మున్సిపల్ కార్మికులు. వివిధ మున్సిపాలిటీల నుంచి వచ్చిన కార్మికులు విజయవాడలోని ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాల్లో చెత్తను తొలగిస్తూ బ్లీచింగ్ చేస్తున్నారు. భారీ వరదలకు ఎవరి వాహనం ఎటు కొట్టుకుపోయిందో తెలియని పరిస్థితి నెలకొంది. వరద బురదలో కార్లు, బైక్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. అరాకొరా ఆశ ఉన్నవారు తమ వాహనాల్ని మెకానిక్ సెంటర్లలో రిపేర్ చేయిస్తున్నారు. ఇక రేషన్ పంపిణీ కోసం సర్వం సిద్ధమైంది. అంతకన్నా ముందు బాధితులకు ఆహారం, నీరు అందించే ప్రక్రియ కొనసాగుతోంది. కొన్ని ప్రాంతాల్లో ఇంకా వరద నీరుంది. 1-2 అడుగుల వరకు వరద నీటిలోనే ఇళ్లున్నాయి. ప్రజలు ఆ నీటిలోనే జీవనం సాగిస్తున్నారు. మరో 2 రోజుల్లో ఈ ప్రాంతంలో కూడా వరద నీరు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలున్నాయి.